ఛాయాని చూడడం కోసం గజపతి ఇంటికి వస్తుంది వరలక్ష్మి. ఛాయా చేతికి ఉన్న గాయాన్ని చూసి ఏంటి దెబ్బ, ఎలా తగిలింది అని అడుగుతుంది వరలక్ష్మి. ఎలా తగిలితే మీకెందుకు అని అంటుంది ఛాయా. ఛాయా అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది వరలక్ష్మి. నీకోసమే వచ్చాను, ఈ పళ్ళు బొమ్మలు అన్నీ నీకోసమే తెచ్చాను, తీసుకో అని చెప్పి ఫ్రూట్స్ని ఛాయా చేతికి ఇస్తుంది వరలక్ష్మి. వరలక్ష్మి ఇచ్చిన ఫ్రూట్స్ని విసిరికొడుతుంది ఛాయా. ఛాయా చేసిన పనికి చాలా బాధపడుతూ ఉంటుంది వరలక్ష్మి. దయచేసి నాతో మాట్లాడకండి, వెళ్ళిపోండి అని అంటుంది ఛాయా. ప్రేమగా ఛాయా భుజం మీద చేయి వేస్తుంది వరలక్ష్మి. వరలక్ష్మి చేయిని తోసేస్తుంది ఛాయా. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.